నమస్తే అండి, మీరు చూస్తున్న CKS channel, నా పేరు కవీశ్వర్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్కి వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనము గాలివీడు గొర్రెల మేకల సంతలో అయితే ఉన్నామండి. ఈ సంత ప్రతి గురువారం అయితే జరుగుతుంది. ఉదయం 5 గంటల నుండి మధ్యాహ్నం 11, మధ్యాహ్నం 11, 12 వరకు అయితే సంత అయిపోతుంటుందండి. ఇక్కడికి ఎక్కువగా పొటేళ్ళు, అలాగే మేకలు, మేకపోతులు, గొర్రెలు ఎక్కువ వస్తుంటాయండి. చుట్టుపక్కల ఉన్న రైతులు వాళ్ళ దగ్గర ఉన్న జీవాలు తీసుకొచ్చి అమ్ముకొని అయితే వెళ్తారు. ఇది అడ్రస్ వచ్చేసి చిత్తూరు జిల్లా గాలివీడు అండి. గాలివీడులో ప్రతి గురువారం అయితే సంత జరుగుతుంది. చూడొచ్చు, ఆ మెయిన్ రోడ్ పక్కనే ఇక్కడ ఖాళీ గ్రౌండ్లో అయితే ఈ సంత అయితే జరుగుతుంటుందండి. మరొకటండి, మనం కదిరి నుంచి డైరీ ఫామ్ ఎక్విప్మెంట్స్, ఆవుల కింద వేసే కేరళ రబ్బర్ మ్యాట్లు, జిందాల్ మ్యాట్లు, టాటా మ్యాట్లు ఇవన్నీ కానీ మనం కదిరి నుంచి అయితే సేల్ చేస్తుంటామండి. దాంతోపాటు ముఖ్యంగా ట్రావెల్స్ కానీ ఇప్పుడు మనము స్టార్ట్ చేసాము. మీకు ఏ ఊరికైనా కానీ బండ్లు అయితే మన దగ్గర అయితే అందుబాటులో అయితే ఉంటాయండి. చిన్న బండ్ల దగ్గర నుంచి పెద్ద బండ్ల వరకు అయితే అందుబాటులో ఉంటాయి. ఇలాంటి బండ్లు దాదాపు ఒక 40, 10 నుంచి 40, 50 వరకు పట్టే బండ్లు అందుబాటులో అయితే ఉంటాయి. ఎవరికైనా కావాలంటే మన నెంబర్ ఉంటుంది, వెహికల్స్ కానీ అందుబాటులో ఉంటాయండి. చూడొచ్చండి, ఇక్కడ గాలివీడు సంతలో మొత్తం ఎర్ర పొటేళ్ళు అయితే ఎక్కువ ఉంటాయండి. పులివెందుల సైడ్ ఎర్ర పొటేళ్ళు ఉంటాయి కదా, అవన్నీ ఎక్కువ ఉంటాయి. ఏం రేట్ చెప్పినానా? ఎంత పెద్ద? ఎట్లా చెప్తున్నారు, ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారు? పిల్లలు గట్టి పిల్లలునా? పిల్లలు బాగా గట్టి పిల్లలు. ఎంత ఒక 12 కేజీలతో వస్తాయా పెద్ద? 12 కేజీలతో వస్తాయా? 13 కేజీలా?
లాస్ట్
13 కేజీలు మాంసం పరంగా ఉన్నాయి.
చూడు
ఎన్ని ఉన్నాయి కట్ట? కట్ట ఎన్ని ఉన్నాయి? ఎంత చెప్తున్నావు పెద్ద?
ఎన్నిపా ఇచ్చిపడే ఎన్ని
నో, ఎన్ని ఉన్నాయి ఇవి? ఎంత చెప్తున్నావునా? 19,000.
ఎవరు ఉంది
19,000 చెప్తున్నారా?
చెప్తాను, చెప్పిన కాడికి ఉండదులే.
వ్యాపారం ఉంటుంది.
అవునులే. ఏం రేటుకి అడుగుతున్నారు, ఏం రేటుకి ఇస్తారు?
మీరు కావాలని వస్తే
కావాలా మాకు?
రమ్మను.
ఎంత 13,000కి అవుతాయా?
12,000కు ఈ పక్కన జరుగుతాడు పల్లె అట్టున్నాడేమో.
ఏమట్లా?
14కి ఇస్తాడా? 15కి ఇస్తాడా? 15కి ఇస్తాడా?
మళ్ళా 12 కేజీలు 13 కేజీలు పడేటివి ఆ రేటు చెప్తా అంటే ఎట్లా పెద్దగా?
16కి ఇస్తాడా?
అదండి 12-13 కేజీలు మాంసం పడేది 19,000 అయితే జత చెప్తున్నారు. ఒక కట్ట నా ఎంత చెప్తేనా?
12.5.
12.5. ఒక 5 నెలలు ఉంటాయినా? 5 నెలల పొట్టేలు పిల్ల. 5 నెలలవే?
3 నెలలువే.
3 నెలలవేనా? 12.5 చెప్తున్నారు. ఎట్లా ఇస్తారు, ఎట్లా అడుగుతున్నారన్నా?
వాళ్ళు 11,000 అడుగుతున్నారు, మనం 11.5 అయితే ఇద్దామని ఉండా.
11.5 లాస్ట్ రేట్ ఇద్దామన్నారు. సరేనా, thanks. అన్నీ పొట్టి పిల్లలే కదా?
అన్ని పొట్టేళ్ళే 20.
రైట్. ఏనా ఎంత చెప్తున్నా? ఎట్లా చెప్తున్నారన్నా?
ఇవా 17,000 చెప్తున్నావు
15,000 జత. జత 15,000 అయితే చెప్తున్నారండి. ఎన్ని కేజీలు పడవచ్చునా మాంసం పరంగా?
ఏం పడతాయినా 14 కేజీలు 15 కేజీలు
14-15 కేజీలు పడవచ్చు.
ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి 15,000 చెప్తున్నారు. ఇచ్చే రేటు
చెడు అది 500 16,000 16,000 అట్లా అవుతుంది. 1000 కిందకి.
మీరు చెప్పినది 15 కదా?
17 15.
17?
వీడియోలో కూడా.
17 చెప్తాను. అదే అండి, 17,000 అయితే చెప్తున్నారంట. 16, 16.5 వరకు లాస్ట్ రేట్ ఇస్తారు. ఎన్ని ఉన్నాయన్నా ఈ కట్ట?
24.
24 ఉన్నాయా? 14-15 కేజీలు మాంసం పరంగా ఉన్నాయి ఒక్కొక్కటి. రైట్ నా.
ఇంకా పిలుతారా ఆయన?
ఒక కట్ట అయితే బండ్లకి ఎక్కిస్తున్నారండి, చూడొచ్చు. మన అన్ననే. యా ఊరికి నవ్వి? మన లోకలేనా? ఎన్ని వేసినావునా జీవాలు? దాదాపు ఒక ఇట్లాంటి బండ్లలో 40-50 పడతాయనా?
18,200 అంటది.
ఎంతనా ఇవి జుడిపి పొటేల్లో?
ఇవి 24 చెప్తాను, 22.5 అడిగినారు.
24 చెప్పినారు, 22.5కి అడిగినారు. అదండి జత 24 చెప్పినారు, 22.5కి అడిగినారు. మీరు ఇచ్చేదినా?
నేను ఇచ్చేది 23 అయితే ఇచ్చేస్తాను.
23 అయితే ఇచ్చేస్తారా? అన్నీ జుడిపినేనా, మధ్యలో వేరే ఉన్నాయా?
వేరే రెండు పొడుగు ఒకటి ఉన్నది, అది కాక
అవునులే. ఎన్ని కేజీలు తప్పడచ్చు మాంసం పరంగా?
మాంసం 20 కేజీలు వస్తాయి, 18 కేజీలు అట్లా వస్తాయి.
18 కేజీలు రాసు మాంసం పరంగా 18 కేజీలు అయితే ఉన్నాయంటున్నాడు అండి.
రాసిన
చూడొచ్చు. ఎన్ని నా ఇవి కట్ట?
18.
18 పిల్లలు ఉన్నాయి. రైట్, thanks. ఇవి మన అనంతపురం లోకల్ బ్రీడ్ పొట్టేళ్ళు అండి. ఎంత ఏనా అయిపోయినాయనా?
మళ్ళీ ఉన్నాయి.
ఎంత చెప్తున్నాను? అయిపోయినా? ఎట్లా చెప్పినా? ఎంత చెప్తారా?
ఇక 23.5 చెప్తున్నారు.
23.5 జతనా?
జత
ఎట్లా అడుగుతున్నా, ఎట్లా అవుతున్నాయి?
11తో అడుగుతున్నారు.
తల 11తో అడుగుతున్నారా?
11తో అడుగు, 10.5 11తో అడుగుతాను. మనం 23.5 అని.
23.5 ఉన్నారు జత. 10.5 11తో అయితే ఒక్కొక్క తల అయితే అడుగుతున్నారంట. కాకపోతే ఇంకా బేరం కుదరలేదు. ఎన్ని కేజీలతో పడచ్చు మాంసం పరంగా? ఒక 16 కేజీలతో వస్తాయా?
16 17 కేజీలు, 18 కేజీలు కూడా ఉండే పిల్లలు.
16 17 కేజీలు, 18 కేజీలుగా ఉన్నాయి. అన్నీ గట్టి పిల్లలు. ఎన్ని ఉన్నాయి కట్ట?
35.
35.
బో ఆంగా
35 పొట్టేలు పిల్లలు అయితే ఉన్నాయి. యా ఊరు అన్నోళ్ళు లేదనా?
పోతే పట్టుకో, మన కదిరి అవతలేనా మన మీదకి ఓ యా ఉండు ఈలేడా
వాళ్ళదే ఒకటేనా అడుగుతుండేదే?
వాడు పట్టుకుంటున్నాడు ఇప్పుడు.
ఒకటేనా? ఒకటేనా? సరే రైట్. కట్ట అయితే ఉన్నాయండి పొట్టేళ్ళు. నువ్వు ఎంత చెప్తున్నా? 23,000. అది కానీ దీంట్లోకైనా పెద్దదే? 23,000 జత అయితే చెప్తున్నాను. 23,000 జోడి. ఎట్లా అవుతాయినా? ఎట్లా అవుతాయి లాస్ట్ రేటు? 20 వరకు అవుతాయి అనుకో. మాంసం ఎన్ని కేజీలు పడవచ్చు ఒకటి? 16 17 పడతాయి. సన్నగా ఉన్నాయి అవి. అదొకటేనా? కట్ట మీద ఒకటి 20 పడేది ఉన్నాయి. సరే సరేనా, thanks. 4-5 సన్న పిల్లలు అయితే కనిపిస్తున్నాయి.
ఎంతనా ఇవి?
యూట్యూబ్ అన్న.
అవునా, తీస్తానా?
ఇదో మా గొర్రెలు ఉన్నాయరా.
ఇవే కానీ అయిపోయినాయి వస్తా.
మేకలు
ఇవి పిల్ల మేక ఎంత చెప్తున్నాను?
మేకలు.
4 మేకలు, 5 పిల్లలు, 3 కోతి పిల్లలు, 2 మేక పిల్లలు, మరకలు.
4 మేకలు, 5 3 పోతు పిల్లల, 2 మరకల. ఎంత చెప్తున్నావు కట్ట ఇవన్నీ?
33,000 చెప్పినాం.
33,000 అయితే చెప్తున్నారండి. ఎట్లా అడిగినారు, ఎట్లా ఇస్తారు లాస్ట్ రేటు?
30,000కి అడిగినారు, 32,000 ఇమ్మన్నాం లాస్ట్ రేటు.
30,000కి అడిగినారా? 32,000 లాస్ట్ రేటు మీరు ఉన్నారు. అవునులే,
ఏ నెంబరు?
సరే సరేనా, thanks. అవేనా మీవి
అవి గొర్రెలు.
నెంబర్ వేసుకోనా? నా నెంబర్ చెప్తా.
ఈ మేకల నెంబర్ తీసుకున్నా ఎవరన్నా
నెంబరా? ఈ మేకలది నెంబర్ చెప్పు, దీంట్లోనే లైవ్లో చెప్పేయా.
93.
93 మీదేనా వేరే వాళ్ళదా?
నా నెంబర్ కొత్త సిమ్ తీసుకున్నది.
కొత్త సిమ్ తీసినావా? అదే ఫోన్లో చూస్తా అంటే.
9381 28 56 22.
9381 28 56 22. అదండి గాలివీడు. గాలివీడేనా?
గాలివీడు
గాలివీడు దగ్గర ఈ మేకలు పిల్లలు అయితే ఉంటాయి. ఇవే కాకుండా ఉన్నాయా ఇంకా
ఇంకా ఉంటాయి, పొట్టేళ్ళు ఉంటాయి, గొర్రెలు.
పొట్టాలు ఉన్నాయి, 60 ఉన్నాయి.
హోటళ్ళు? 60 ఉన్నాయి.
ఎనీ టైం ఫోన్ చేసినా కూడా
ఎనీ టైం ఫోన్ చేసినా మీ దగ్గర జీవాలు అందుబాటులో ఉంటాయి.
వాట్సాప్ పెట్టేసి.
వాట్సాప్ అందుబాటులో పెట్టేసి ఇస్తారు. రైట్ రైట్ నా. ఇంకా అవి కానీ మనమేనా? అవి ఒకసారి ధర ఎంత చెప్తున్నారు అవి? ఇవి చూడొచ్చండి, పిల్లా గొర్రె అయితే ఉన్నాయి. పిల్లా గొర్రె ఇవన్నీ?
ఈ పిల్లడే మేపేది.
ఈ పిల్ల
అవునా? స్కూల్కి పోకుండా
పోకన్నా మేము గొర్రెలు మేపుతాం.
ఎంతనా ఇవి?
ఇయ్యా 26,000. ఎన్ని? 3 6 గొర్రెలు 6 పిల్లలు 26,000.
ఎన్ని ఉన్నాయి ఇవి? 6 గొర్రెలు 6 పిల్లలు ఉన్నాయి. అంటే 2 గొర్రెలు 2 పిల్లలు కలిసి 26,000 చెప్తున్నావు అట్లా.
జత 26,000.
అదండి, 2 గొర్రెలు 2 పిల్లలు కలిసి 26,000.
పోకుండా
పోతారులే, ఇంకా స్టార్ట్ అయినాయి కదా స్కూల్లో.
స్కూల్ మానేసి పొట్టాలు మేపుకుంటాడు గొర్రెలు.
సరే సరే.
5 నిమిషాలు.
8,000నా?
ఎంత నా పొట్టేళ్ళు ఇవి?
బొడుగులు 15.5 చెప్తున్నాడు అన్ని.
బొడుగులు అన్నీ 15.5 చెప్తున్నాడు జత.
మళ్ళీ ఆడ చేద్దాం మాత్రం.
ఆహా, జత 15.5 అయితే చెప్తున్నారు అని.
8,000నా?
గొర్రె బొడుగులు చూడొచ్చు మొత్తం కట్ట.
8,000 ఇమ్మంటావా తీసుకోమంటా? ఇచ్చేయాలి వెనక్కి. 8,000 డబ్బులు పట్టుకుపోదామా?
వీడు సంతలో నెల్లూరు జోడిపి కట్టలు కానీ 2-3 అయితే కట్టలు అయితే వస్తున్నాయి. వీటి ధర ఏం ధర అడుగుదామండి, చూడొచ్చు. ఎంతనా ఇవి?
కాలేనా రేటు కాలే.
రేటు కాలేదా? ఎట్లా చెప్తున్నారా?
ఎక్కువ చెప్తున్నాను.
ఎక్కువ చెప్తున్నారా? మీరు అడుగుతున్నారా?
అడిగినా కానీ మాకు సరిపోలే.
ఎంత చెప్పినాడు ఆయన?
24 25 చెప్తున్నాను.
24, 25 చెప్పినారా? మీరు ఎట్లా అడిగినారా?
మా చేతన అడిగినాను.
20కా?
19.5 అడిగినాం.
19.5కి అడిగినారా? వాళ్ళు లాస్ట్ రేట్ ఏమన్నాడు?
మా లాస్ట్ ఆయన 20 చిల్లర అంటున్నాడు కానీ మేము కాదని పోయినాం.
20 చిల్లర అంటే 20,500 అన్నాడా?
ఏ 20 చిల్లర అంటున్నాడు కానీ 21 22 ఉంటుంది.
21 వరకు. యా ఊరు నుంచినా మీరు?
మాది పెబ్బేరానా?
పెబ్బేరా? పెబ్బేరా బండ్లు వచ్చినాయా? ఈ నుంచి తీసుకోవాలా? రైట్ నా, thanks.
కావనా ఎవరు?
కట్ట మేకపోతులు అయితే ఉన్నాయండి. ఏం రేట్ అవుతున్నాయన్నా? ఎట్లా చెప్తున్నారన్నా?
అవి 12తో 24తో 26తో చెప్పిన.
26తోనా జత? జత 26తో అయితే చెప్తున్నారు. ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా ఇస్తారట?
ఆయన 20 20 20 కాడికి అడిగినాడు.
20,000తో మొత్తం అన్నీ జత.
20,000 అడుగుతున్నాడు ఆయన.
అంటే ఒకటి 10,000తో అడుగుతున్నారు. 26 చెప్పినారు. 13,000 ఒకటి చెప్పింటే 10,000తో తల అయితే అడుగుతున్నారు అంటండి. చూడొచ్చు, మేకపోతులు దాదాపు ఒక 12, 13 కేజీలు, 14 కేజీలు మాంసం పడేటివి అయితే ఉన్నాయి. చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయండి.
నేను ఎంత చెప్పినా 5,600 ఇవ్వండి అంటాను. నేనేం
5,600. 50 మరకలా ఈ పోతు పిల్లలు పెద్దవి
కోతి పిల్లలు ఉన్నాయి, మరకలు దండిగా ఉన్నాయి.
అంతా కట్టలో మరకలు ఉన్నాయి, పోతు పిల్లలు ఉన్నాయి. 5,600 అంటున్నాడా?
5,600, 4,400కి బాబు అడిగినారు.
5,400కి అడిగినారు మొత్తం.
4,400.
4,400కి,
పడతాడైనా 2,400 పిల్ల
4,400కి అయితే అడిగినారండి జత. దీంట్లో మరకలు ఉన్నాయి, పోతు పిల్లలు ఉన్నాయి. నా ఎంత మేకలు ఇవి
అప్పుడే చెప్పేసినాడు 15 చేసి.
చెప్పేసినాడా? ఇంకోసారి చెప్పండి మాకు.
దాని చెప్పు.
ఎవరు ఆయనేనా? నువ్వు ఎంత చెప్తేనా?
నా 19,000 చెప్తున్నా.
19,000 చెప్తివా జత?
ఆడొచ్చే లడ్డోడు 17,000 15,000 కడిగా.
మీరు ఏం రేటు ఇద్దామన్నారా? వాళ్ళే నాడు. అవునులే అవును. ఏం అందరూ వస్తేనే వ్యాపారాలు అయ్యేది. అట్లా అడుగుతారు, మనం ఇయ్యాలి కదా.
మనం ఎలాదన్నా?
లాస్ట్ రేట్ ఏం రేటు?
నా 18.5 చెప్పేసినాం అన్నీ లాస్ట్.
18.5 చెప్పేసిన. రైట్, thanks. జత 18,500.
18,500.
చూడొచ్చండి, సంతలో మనకి కదిరి నుంచి వెహికల్స్ కానీ అందుబాటులో అయితే ఉంటాయండి. ఇట్లా ట్రాన్స్పోర్ట్ వెహికల్ CKS AGRI TECH travels. మీకు బండ్లు కావాలంటే జీవాలు తీసుకెళ్ళడానికి కదిరి చుట్టుపక్కల 100 కిలోమీటర్ల వరకు ఏ సంతలో అయినా కానీ మన వెహికల్స్ అయితే ఉంటాయి. గాలివీడు సంతలో ఉంటాయి, కదిరి సంతలో ఉంటాయి, అంగళ్ళు సంత, కొత్త చెరువు, అనంతపురం ఈ సంతల్లో అయితే మన వెహికల్స్ అయితే ఉంటాయి. మీరు కాల్ చేసి ట్రాన్స్పోర్ట్ కానీ తీసుకోవచ్చు. నా ఎంతనా పిల్ల గొర్రె?
ఏనా
పిల్ల గొర్రె ఎంత చెప్తున్నారా?
పిల్ల కూడా 17,000.
17,000 చెప్తున్నారా?
17,000.
ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయినా?
రెండు ఈతల గొర్రెలు, ఒక ఈత గొర్రెలు ఇట్ట.
2 ఈతల గొర్రెలు. అవునులే, అన్ని నేత గొర్రెలే అనుకోవచ్చు.
జత 34,000.
జత 34 అంటే 2 పిల్లలు 2 గొర్రెలు.
అవును, 34,000.
ఎట్లా ఇచ్చే రేటు లాస్ట్ రేటు?
లాస్ట్ రేటు 28, 29.
28, 29కి అవుతాయి.
అట్లయితే
అడగలే ఇంకా?
ఈ అడగలేదు, వేరే కట్ట అమ్మిన.
ఏరే కట్ట అమ్మినారా? ఈ కట్ట ఇంకా బేరం కాలే. Right right. ఇవి ఎర్రగొర్రెలు ఇవే కదనా?
ఎర్రగొర్రెలు.
గాలివీడు ఎర్రగొర్రెలు. రైట్ నా, thanks. కట్ట గొర్రెలు అయితే ఉన్నాయండి. నా ఎంత చెప్తేనా?
30,000 చెప్పినాను. వాటిది ఫోటో.
30,000 చెప్పినారా?
30,000 చెప్పినాను.
అంటే
27.5 అడుగుతాను.
30,000 అంటే జత పెద్ద గొర్రెలా?
ఓ గొర్రె 15,000.
ఒక గొర్రె 15,000. ఎన్ని ఈతల గొర్రెలు ఉంటాయి అవి?
ఈ 4-5 ఈతలు గొర్రెలు.
4-5 ఈతల గొర్రెలు. ఇప్పుడు ఈనడానికి ఉన్నాయా దగ్గరలో?
అన్నీ సుళ్ళు సుళ్ళు.
ఎన్ని రోజులు కావచ్చు? నెలలోపు అయిపో.
2 నెలలు, నెల, 3 నెలలు అట్లా పడుతుంది.
నెల నుంచి 3 నెలల వరకు ఈనేయచ్చు అన్నీ.
ఈయన
పిల్లలు కానీ దీంట్లోకే వస్తాయా ఇప్పుడు ఇవన్నీ?
ఈ పిల్లల కాళ్ళ కింద
కాళ్ళ కింద పిల్లలు. బాగా పెద్ద సైజు గొర్రెలు.
సై ఈ వెనుక పక్కది అట్లా వెనుక పక్కది చూడు, ఫోటోలు చూడు, సుళ్ళు అన్నీ.
ఉంది కాదా? లాస్ట్ రేట్ ఏం రేటు కావచ్చు?
మొత్తం మీద అయితే
రాలా 28, 8.5, 8, 8.5 కాడికి వస్తా.
మొత్తం మీద అయితే ఏందో 1000-2000 తగ్గుతాము
1000 2000 తగ్గుతారు జత మీద.
మొత్తం మీద అయితే.
సరుకు చూడు.
బాగా మంచి సరుకే అంటారు.
సరుకు ఒరిజినల్.
రైట్ రైట్ నా thanks.